మోహన్వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. రాధామాధవీయం రాసిన వారు శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి, చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. రాధామాధవీయం. నీ హృదయం నా నిలయమని, అన్యులకు అందదని ఆలయమని కన్న మధుర సుమధుర స్వప్నాలు ప్రేమ వ్యామోహమో తెలియని రాధను నిన్నారాధించు భక్తాభిమానిని. ఓ మోహనవాణి, కనులారా నీ రూపుగాంచి మనసంతా నింపుకొని తలుపులు తెరచి మై మరచి నీవు వస్తావని చేరతీస్తావని నా పద కవిత్వం ఆశిస్తున్నది. రేపల్లెకు వీడుకోలు పలికి పైనమతిని మధురకు ఎట్లు భరింతునమ్మా ఈ విరహవేద మరువనీయవు గత స్మృతులను. మనసంతా మధుర సుధామృతము నింపుకొని వాకిట నిలిచితిని నీకై. ఆగుము ఓ తుంటరి తుమ్మిదా, క్రోలుము అధరామృతము మనసారా. మమతలెల్ల మధుర ధారలై అరవిరిసిన పెదవుల మ్రోగించుము మురళీ మోహన వాణీరాగము. వేళ్ళు నాట్యమాడ మురళిపై పరవశింతు క్షణమైన ప్రకృతి పులకరిస్తోంది చూడు ఓ మోహన్వాణి, నువ్వు నన్ను దరిచేర్చుకుంటావని ఆశిస్తున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.